Hi viewers, ఇప్పుడే నెట్ఫ్లిక్స్లో అమరన్ మూవీ చూశాను. మేజర్ ముకుంద్ వరదరాజన్ యొక్క బయోగ్రఫీ సింప్లీ సూపర్ అండి. ఈ పుష్ప 2కు సంబంధించిన నిన్న ఈరోజు అప్డేట్స్ ఇస్తూ ఉన్నా కాబట్టి ఈ మూవీ గురించి చెప్పకూడదు ఇప్పుడు. దేని గురించి? అమరన్ మూవీ గురించి. pushpa 2 మూవీకి సంబంధించిన అప్డేట్స్, పోలీసుల కేసు, అల్లు అర్జున్ ఏ రకంగా అష్టదిగ్బంధనం అయ్యాడు, ఇవన్నీ చెప్పాలి. క్యాటలిస్ట్ ఎస్పీలో ఖచ్చితంగా నేను ఈ రోజే వీడియో ఇస్తాను. ఏంటది లైన్ కూడా చెప్తున్నాను చూడండి మీకు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ఊరు బయట పొలాల్లో భోగం మేళ అంటే pushpa 2. ఊరి మధ్యలో ఓ వీరుని కథ అంటే అమరన్. ఓకే, వీలైతే మన Kavyas Media ఆ లింక్ కూడా ఇస్తాను, అప్లోడ్ చేస్తారు, చూద్దాం. ఓకే, పాయింట్కి వస్తున్నా. అల్లు అర్జున్ పరిస్థితి ఈరోజు ఎట్లా ఉందంటే అష్ట దిగ్బంధనం. ఏ రకంగా అసలు ఎటు వెళ్ళటానికి వీల్లేదు, ఇంకా ఇంట్లోనే. ఆల్రెడీ మార్నింగ్ చెప్పాం కదా, కేసు ఫైల్ అయింది. అక్యూజ్డ్ 2, అక్యూజ్డ్ 1 ఎవరు? సంజయ్ థియేటర్ యాజమాన్యం. రెడ్ విత్ 34 35 ఉంది కదా, దాని ప్రకారం ఏంటంటే ఈయనతో పాటు ఆ సెక్యూరిటీ వాళ్ళు, ఆ థియేటర్ యాజమాన్యం సంబంధించిన రిమైనింగ్ వాళ్ళు. దీనికి సంబంధించి క్రాస్ చెక్ చేస్తుంటే ఒక న్యూస్ కనపడింది. ఎంతగా నాకు చీ అనిపించిందంటే ఏం మనిషి అబ్బా అనిపించింది. మరి నిజమా అబద్ధమా నాకు అర్థం కాల, ఎందుకంటే అక్కడ లేను కాబట్టి అంతా నేను చూసినట్టు చెప్పడం తప్పు అది. బట్ బయటకు నాకు వచ్చిన అప్డేటు చెప్పినది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అల్లు అర్జున్ వెళ్తున్నాడు, తొక్కిసలాట జరిగింది. ఆ మూమెంట్లోనే వాళ్ళని ఆసుపత్రికి పట్టుకెళ్ళారు. ఈ మనిషి సినిమా థియేటర్ చూస్తా, సినిమా థియేటర్కి వెళ్ళిపెట్టి చూస్తాను. ఆ తర్వాత కాసేపటికి అంతా వచ్చేసి వెతుకుతున్నారంట. ఏంటనంటే వాళ్ళ మిస్సెస్ పర్సు పోయింది అని చెప్పేసి అన్నారట. నాకు తెలుసు మరి వాళ్ళ మిస్సెస్ రాలా, మరి ఆమె వచ్చింది అని అంటున్నారు. నిజమే ఎంత అబద్ధంతో నాకు తెలియదు. సో నేను పాయింట్ ఏంటి నేను చెప్పదలుచుకుంది, ఇప్పుడు అల్లు అర్జున్ వచ్చాడు, తొక్కిసలాట జరిగింది, చనిపోయారా లేదనే విషయం నాకు తెలియదని అనుకుందాం. సో అతను తెలియదని చెప్పేసి అనుకున్నా, ఒకవేళ షో చూస్తున్నాడుగా, తర్వాత అప్డేట్ తెలుసుకుంటాడుగా, ఆమె చనిపోయింది అన్నప్పుడు షో మధ్యలోంచి వెళ్ళిపోవాలి కదా, వెళ్ళాల, మొత్తం అయిపోయింది దాకా ఉండి చూసి ఆ తర్వాత వెళ్ళాడు. తీరా పోలీసులకి తెలిసాక కంప్లైంట్ చేస్తే వాళ్ళు తీసుకోలేదంట. Then ఈలోపు హ్యూమన్ రైట్స్ కమిషన్ చెప్పటం అండ్ ఎస్ఎఫ్ఐలు, పీడిఎస్ వాళ్ళు రిమైనింగ్ చాలామంది వచ్చేసి ధర్నాలు చేయటం, అండ్ వాళ్ళ హస్బెండ్ రేవతి, వాళ్ళ హస్బెండ్ చనిపోయింది రేవతి కదా, వాళ్ళ హస్బెండ్ వచ్చేసి భాస్కర్ కేసు పెడతాం, అంతా సీరియస్ అవుతుంటే అప్పుడు ఇక భారతీయ న్యాయ సంహిత వచ్చేసి సెక్షన్ 105, తర్వాత భారతీయ న్యాయ సంహిత వచ్చేసి సెక్షన్ 118 కింద ఆల్రెడీ మార్నింగ్ చెప్పా కదా. ఏంటండి కేసు కరెక్ట్ కనుక విచారణ జరిగి తేలితే అల్లు అర్జున్కి కనీసం అక్కడ 5 నుంచి 10 సంవత్సరాలు జైలు శిక్ష పడింది. ఎందుకు? ఆ మనిషి హత్యకు ప్రేరేపించటం, హత్యకు కారణమవటం, సాక్ష్యాలను చెరిపివేయటం, అన్నీ ఆల్మోస్ట్ అంతే కదా అక్కడ జరిగింది. ఇక అష్టదిగ్బంధనం వాడు ఎందుకు యూజ్ చేస్తాడంటే, బాబు నువ్వు రామాకు, నువ్వు ఏడకెళ్ళినా జనాలు వస్తున్నారు, ఆ జనాలు కంట్రోల్ చేయడం మా వల్ల అవ్వట్లే, దానికి తోడు నువ్వు ఆ చెప్ప పెట్టుకుని ఏంటంటే అటు వెళ్తున్నావు, ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఇంట్లో ఉండు, ఇది ఒక కేసు నమోదైంది నీ మీద, హత్యాయత్నం కేసు, ఇంట్లో నుండి ఎటు వెళ్ళమా, ఇంట్లోనే ఉన్నాడు, ఎటు వెళ్ళాల. ఇక ఈ సినిమాకి సంబంధించి రికార్డ్స్ మాట్లాడి ఆ పిల్లోడు శ్రీతేజ్ ఉన్నాడు కదా, అతను ఎలా ఉన్నాడు అది కూడా చెప్తా. రికార్డ్స్ ఏంటంటే సెపరేట్ వీడియో ఇద్దాం అనుకున్నా, బట్ ఈరోజు అల్లు అర్జున్ ఇంకా ఆ పిల్లోడు ఏది ఆసుపత్రిలో ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, ఆ పిల్లోడు గురించి కనీసం ఒక చిన్న పోస్ట్ పెట్టల, మరణించిన రేవతికి వచ్చేసి సంఘీభావం తెలపల, అంత బాధ్యతారాహిత్యంగా అల్లు అర్జున్ ఉన్నాడు. సో అందుకని సెపరేట్ వీడియో వదలుచుకు, బట్ ఇందులో చెప్పాలని చెప్తున్నాం తెలుగువాడిగా. ఫస్ట్ డే ఇప్పటివరకు RRR cinema రికార్డులు 223 కోట్లు, బట్ allu arjun pushpa 2 వచ్చేసి రికార్డులు క్రాస్ చేసింది, 260 కోట్లు దాదాపు వచ్చాయి. ఇండియాలో కూడా 190 కోట్లు ప్లస్ అనమాట ఓన్లీ ఇండియాలో కలెక్షన్స్ అన్నప్పుడు అల్లు అర్జున్ది pushpa 2. వాస్తవానికి మన తెలుగు అండ్ వేరే భాషలు ఏదైనా ఒక రెండు భాషలు అనుకుందాం, సరే తెలుగు హిందీ అనుకుందాం, రెండు చోట్ల కలిపి 50 కోట్లు ఫస్ట్ డే కలెక్షన్ దాటిన సినిమా ఇంతవరకు లేదు. ఫస్ట్ సినిమా అల్లు అర్జున్ యొక్క pushpa 2. ఎన్ని బాలీవుడ్లో హిందీలో 67 కోట్ల కలెక్షన్ ఫస్ట్ డే, మన తెలుగులో వచ్చేసి రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి 90 కోట్లు కలెక్ట్ చేసింది. కర్ణాటకలో వచ్చేసి 14 కోట్లు, తమిళనాడు కేరళ వచ్చేసి 20 కోట్లు కలెక్ట్ చేసింది. ఓవరాల్గా ఇండియాలోనే 190 కోట్లు ప్లస్ పైచిలుకు. అలా ఏ ఒక్క సినిమా ఇంతవరకు లేదు. వరల్డ్ వైడ్ తీసుకుంటూ ఉన్నప్పుడు భారతీయ సినిమా 223 కోట్లు టాప్లో ఉంది RRR. ఇప్పుడు దానిని దాటి 250 కోట్లు 260 కోట్లు వచ్చేసింది. ఆ మెయిన్ ఫిగరు కరెక్ట్ ఫిగర్ మనకు రేపు అన్నది వచ్చింది, బట్ 250 కోట్లు దాటేసింది. సో ఆ రకంగా pushpa 2 అల్లు అర్జున్ రికార్డు నెలకొల్పాడు, తెలుగువాడిగా గర్విద్దాం. ఇక ఇప్పుడు ఏం చెప్పాలండి, ఆ పిల్లోడికి సంబంధించి ఇప్పుడు హెల్త్ ఎలా ఉంది ఏంటి, అల్లు అర్జున్ చూస్తారంటే పోలీసులు వద్దంటారు. పోనీ ఈ మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వెళ్ళి ఆ పిల్లోడిని కలిసి అండ్ ఆ పిల్లోడు వాళ్ళ నాన్నని కలిసి వారికి ఎంతకొంత కొంత డబ్బు సాయం చేసి ఆ తర్వాత వచ్చేసి మేము చూసుకుంటామయ్యా పిల్లోడి గురించి, బిల్ అంతా మేము కడతామని చెప్పేసి ఎవరు చెప్పిందిరా వెళ్ళిందిరా, అదేమంటే ఒక పోస్టు. అల్లు అర్జున్ అయితే అసలు ఆ పోస్ట్ కూడా పెట్టింది లేదు. ఇక ఇప్పుడు అల్లు అర్జున్కి సంబంధించి మనం క్రాస్ చెక్ చేస్తే తెలుస్తుంది ఏంటంటే, ఎట్టి పరిస్థితిలో కూడా ఇక ఆ మనిషిని పబ్లిక్లో ఫ్రీగా తిరగించేట్టుగా లేరు పోలీసులు. ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి సినిమాటోగ్రఫీ మంత్రి ఒకే మాట చెప్పాడు. ఆయన చెప్పిన మాట వల్ల ఒక్కసారిగా తెలుగు సినీ ఇండస్ట్రీ తలకిందులైపోయింది.
నిన్నటి వరకు అప్ రేంజ్లో పైకి వెళ్తూ ఉండే ఈ pushpa 2 దెబ్బకి, అల్లు అర్జున్ చేసిన పెంటకి, ఎస్ నేను కరెక్ట్గానే అన్నా, వెళ్ళి ఆయన చేసిన ఓవర్ యాక్షన్కి కంపు కంపు అయిపోయింది. బాబోయ్ ఇక బెనిఫిషియల్ ఉండవు అని చెప్పేశాడు. ఇక మీదట తెలుగు సినీ ఇండస్ట్రీకి సంబంధించి ఏ మూవీ అయినా, ఆఫ్ కోర్స్ ఏ భారతీయ సినిమా అయినా, ఏ హాలీవుడ్ సినిమా అయినా ఇక హైదరాబాద్లో బెనిఫిట్ షోలుగా ఉండవు. ఏ రోజైతే రిలీజ్ అయితే ఆ రోజే, అది కూడా రెగ్యులర్ టైమింగ్స్. అంతేనా? సినిమా టిక్కెట్ల విషయంలో కూడా అడ్డదిడ్డంగా మేము పెంచమన్నాడు. ఖతం అయిపోయింది. ఆల్రెడీ అల్లు అర్జున్ మీద ఉన్న వ్యతిరేకత, మెగా ఫ్యాన్స్కి సంబంధించి లోపల మరి కసో ఆవేశమో, ఆల్రెడీ ఏపీలో చాలా చోట్ల నిన్న ఒక్కరోజు ఏదో వచ్చింది, ఈ రోజు అయితే చాలా చోట్ల అసలు కలెక్షన్స్ లేవంట. అండ్ తెలిసిన పైరసీ బ్యాచ్, ఓరు దేవుడు హెచ్డి ప్రింట్ పెట్టారంటే ఎవరు అది చూస్తున్నారు భయంకరంగా. మరి వార్తలు ఇస్తున్నారు ఏమిస్తారు తెలియట్లా, ఎక్కడది ఉంది ఏంటని చెప్పేసి ఎక్కడ న్యూస్ వేస్తా వస్తున్నారు కొంతమంది అయితే. సో దానివల్ల pushpa 2 సినిమా కొనుక్కున్న వాళ్ళు పాపం అన్యాయంగా రోడ్డున పడేలా ఉన్నారు డిస్ట్రిబ్యూటర్లు అయితే. నేను నెత్తిలో మొత్తం చెబుతుంది అదే, అరే నాయన అల్లు అర్జున్ చేసిన తప్పేరా బాబు, కానీ సినిమాని మీరు పైరసీ చేసినా, సినిమాని మీరు వచ్చేసి ఆన్లైన్లోనో పైరసీ చూసినా డిస్ట్రిబ్యూటర్ పొట్టగొట్టిన వాళ్ళు అవుతారు రా బాబు, పాప అది కూడా చెప్తున్నాను నేను. ఆల్రెడీ అల్లు అర్జున్ తప్పు చేశాడు, కేసు ఫైల్ అయింది, త్వరలో విచారణ జరిగిద్ది, తప్పు చేసాడని తేలితే లోపలేస్తారు, కనీసంలో కనీసం 3 నెలలు దాదాపు లోపలే ఉండాల్సి వచ్చిద్దేమో, చూద్దాం, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. సో ఇప్పుడు విషయం ఏంటి, తెలంగాణ గవర్నమెంట్ ఎంత సీరియస్గా ఉందంటే ఇప్పుడు అల్లు అర్జున్ కేసుని ఎట్టి పరిస్థితుల్లో కూడా విచారణ సవ్యంగా చేయాలి, అతను తప్పు చేశాడని తేలితే లోపలేయాలి, నెంబర్ 1. నెంబర్ 2, ఇక మీదట తెలంగాణలో ఏ బెనిఫిట్ షోలో ఉండవు అన్నారు. నెంబర్ 3, తెలంగాణలో ఇక మీదట అడ్డదిడ్డంగా టికెట్ ఛార్జీలు పెంచమని చెప్పారు. దానివల్ల కదా ఇష్యూస్, ఈ తలనొప్పులన్నీ కూడా. అండ్ ఫైనల్లీ ప్రీ రిలీజ్ ఈవెంట్లు కూడా త్వరలో బంద్ అవ్వచ్చు. ప్రీ రిలీజ్ ఈవెంట్ ఒకసారి జరుగుతుందంటే దీని అమ్మ జీవితం అనకూడదు, కానీ ఏం ట్రాఫిక్ జాము, అరే వందల మంది పోలీసులు ప్రమాదానికి కోసం కదా ఉంది, ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ దగ్గర పోలీసులు ఏంది, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు, అటు ఇటు పోయి వాడు పోయి యాక్సిడెంట్ అయ్యి వీడు యాక్సిడెంట్, అక్కడ ఏదో జరిగి ఇక్కడ ఏదో జరిగి, ఏంది దరిద్రం అంతా, ఎందుకు సామి? అరే వాళ్ళు డబ్బులతో సినిమా తీస్తారు, డబ్బులతో ప్రమోషన్ చేసుకుంటారు, ఈ మధ్యలో ఏదైనా తేడా వస్తే గవర్నమెంట్కి చెడ్డ పేరు, అండ్ ఓవర్ యాక్షన్ చేసే హడావుడి చేసే బ్యాచ్ ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళ వల్ల లేని పని తలనొప్పులు. ఇవన్నీ ఎందుకు అసలు? ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా క్లోజ్ చేసి పడేయండి, వాటి పర్మిషన్ ఇవ్వద్దు. మహా అయితే అక్కడ హోటల్లో చిన్నపాటి హాల్ ఉంటుంది, కన్వెన్షన్ హాల్ ఏదో ఉంటుంది, అందులో చేసుకోండి. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. అల్లు అర్జున్ చేసిన పని వల్ల, pushpa 2 సినిమా నిర్మాతల యొక్క అత్యాశ వల్ల మొత్తం కంపు కంపు అయిపోయింది సినీ ఇండస్ట్రీ అయితే. అల్లు అర్జున్ మీద అష్ట దిగ్బంధనం అన్నట్టు అయిపోయాడు, ఇంట్లో తప్ప ఇంక బయటకు వచ్చే ఛాన్స్ లేదు. త్వరలో కేసు విచారణ ప్రాపర్గా జరిగితే అల్లు అర్జున్కి కొంచెం గట్టిగానే శిక్ష పడతామైతే ఖాయం.